Hi everyone, welcome back to our channel. First of all అందరూ ఎలా ఉన్నారండి? ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామ్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. కీ అనేది చెక్ చేసుకున్నారు, టెంటేటివ్ కీ. ఓకే, రన్నింగ్ అనేది ప్రాక్టీస్ చేస్తున్నారు చాలామంది. ఓకే, అంతా వెల్ అండ్ గుడ్. ఇప్పుడు ఏంటంటే లాస్ట్ టైం అసలు నిజంగా కట్ ఆఫ్ అనేది పెరిగినాయా, లాస్ట్ టైం ఎక్కువ ఉన్నాయా కట్ ఆఫ్స్ అనేవి? అలాగే మినిమం కట్ ఆఫ్స్ వచ్చినప్పటికీ కొన్ని కేటగిరీల వారికి జాబ్ వచ్చింది, దానికి గల కారణం ఏంటి అనేది కూడా ఒకసారి డిస్కస్ చేసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మెయిన్ టాపిక్లో చూసుకున్నట్టయితే ముందుగా అసలు నిజంగా లాస్ట్ టైం కట్ ఆఫ్స్ అనేవి పెరిగాయా అనేది ఒకసారి మాట్లాడుకుందాం. యాక్చువల్గా ఒకసారి చూసుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ అనేది నూట అరవై మార్కులకి ఈక్వల్ కదా. ఆ లెక్కన ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఎనభై మార్కులకి ఈక్వల్. చాలామంది అనుకుంటున్నారు ఒక అరవై ఎనిమిది, డెబ్బై నాలుగు ఇలా మా కేటగిరీకి సంబంధించి ఒక డెబ్బై నాలుగు కట్ ఆఫ్ ఉండేటప్పటికి ఫైనల్లో జాబ్ రావడానికి మాకు కట్ ఆఫ్ అనేది చాలా ఎక్కువ ఉంది అనుకుంటున్నారు మీరు. ఓకే, ఒకసారి ఇక్కడ చూసుకోండి. ఎవరైతే డెబ్బై నాలుగు, అరవై ఎనిమిది ఇలా ఎవరికైతే ఉన్నాయో మీకు ఒకసారి ఫైనల్లో చూసుకున్నట్టయితే ఫిఫ్టీ పర్సెంట్ కూడా దాటలేదు. అంటే నూట అరవై మార్కులకి మినిమం ఎనభై కూడా రాకోకుండా ఇంకా తక్కువకే మీకు ఫైనల్లో జాబ్ వచ్చింది. అర్థమైందా? ఇక్కడ ఎనభై మా అంటే ఎనభై మార్కులకి పైబడి వచ్చిన వాళ్ళకి కూడా లాస్ట్ టైము కట్ ఆఫ్లో అంత పెట్టడం అయితే జరిగింది కొంచెం హైగా. అదేంటంటే తెలంగాణలో ఎస్టీ కేటగిరీకి సంబంధించి నక్సలు జనరల్ జిల్లాలో మొత్తానికి వాళ్ళకి పెట్టడమే జరిగింది. అలాగే ఏపీలో వచ్చేసి ఫీమేల్ కేటగిరీకి సంబంధించి ఓపెన్లో కట్ ఆఫ్స్ అనేవి ఓకే ఎనభై ఎనభై అలా పెట్టారు కట్ ఆఫ్స్ ఫైనల్లో జాబ్ రావడానికి. ఒకసారి మీరు చాలామంది ఏమనుకుంటున్నారంటే డెబ్బై మార్కులు అరవై మార్కులు ఇలా కట్ ఆఫ్ చూసేటప్పటికి ఎక్కువ కట్ ఆఫ్ అనుకుంటున్నారండి. అది చెప్పాలంటే జస్ట్ నార్మల్ కట్ ఆఫే. ఓకే, అదేంటంటే ఇంకా చెప్పాలంటే ఫిఫ్టీ పర్సెంట్ బిలోనే ఉంది మీ కట్ ఆఫ్ అని చెప్పుకోవచ్చు. అలాగే యూపీ, బీహార్, హర్యానా, రాజస్థాన్ ఇటు చూసుకున్నట్టయితే నిజం చెప్పాలంటే లిటరల్లీ అక్కడ నూట వంద మార్కులు దాటందే జాబ్ అయితే వచ్చే స్కోప్ లేదు అక్కడ. అలాంటిది మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ చాలా రైటు. అర్థమైందా? ఎందుకంటే మనకున్న కాంపిటీషన్ ప్రకారం మనకి కేటాయించిన పోస్టులకి మనకేంటంటే కొంచెం ఈ మాదిరిగా ఉన్న కట్ ఆఫ్స్ అంటే ఎనభై లోపు ఉన్న అరవైలో డెబ్బైలో వచ్చినా కూడా జాబ్ వస్తాకి స్కోప్ ఉంది. కాకపోతే యూపీ అటు సైడ్ చూసుకున్నట్టయితే యూపీ, హర్యానా, రాజస్థాను అక్కడ చాలా కొంచెం దారుణంగా వెళ్తాయండి కట్ ఆఫ్స్. ఒక వాళ్ళతో కంపేర్ చేస్తే మనకు కొంచెం బెటర్ అని చెప్పుకోవచ్చు. ఇది ఒకటైతే గుర్తుపెట్టుకోండి, కట్ ఆఫ్స్ అనేవి మనకి ఫిఫ్టీ పర్సెంట్ కూడా దాటట్లేదు. ఓకే, లాస్ట్ టైం అయితే దాటలేదు, బట్ ఈసారి కట్ ఆఫ్స్ వచ్చేదాకా అంటే చెప్పలేం కదా. ఎందుకంటే ఎగ్జామ్ ప్యాటర్న్ మారింది, నెగిటివ్ విధానం మారింది, రీజనల్ లాంగ్వేజ్లో కూడా ఎగ్జామ్ రాసుకుంటాక అవకాశం అయితే ఇచ్చారు. సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ని బేస్ చేసుకుని ఈసారి ఎలా ఉంటుంది అనేది అయితే మనం చెప్పలేం. బట్ లాస్ట్ టైం మీద కొంచెం ఎక్కువే ఉంటుంది కట్ ఆఫ్ అనేది. అర్థమైందా? ఇదొకటైతే చెప్పగలం. ఈసారి కట్ ఆఫ్కి సంబంధించి దేని దేన్ని బేస్ చేసుకుని మాట్లాడుకోవాలంటే కట్ ఆఫ్ గురించి మెయిన్గా పోస్టులు అనేవి ఈసారి తక్కువ ఉన్నాయి లాస్ట్ టైం మీద. లాస్ట్ టైం యాభై వేల నూట ఎనభై ఏడు పోస్టులు, ఈసారి ఇరవై ఆరు వేల నూట నలభై ఆరు పోస్టులు. ఓకే, సుమారుగా సగం పోస్టులే ఉన్నాయి లాస్ట్ టైం మీద చూసుకున్నట్టయితే. ఇంకో విషయం, రీజనల్ లాంగ్వేజ్లో లాస్ట్ టైం రాసుకుంటానికి అవకాశం ఇవ్వలేదు. అప్పుడు ఓన్లీ హిందీ, ఇంగ్లీష్ మాత్రమే. బట్ ఈసారి రీజనల్ లాంగ్వేజ్లో కూడా ఎగ్జామ్ రాసుకుంటానికి అవకాశం ఇచ్చారు. ఇంకో థర్డ్ రీజన్ వచ్చేసి నెగిటివ్ మార్కింగ్. ఓకే, అప్పుడు జీరో పాయింట్ five negative marking, ఇప్పుడు zero point two five negative marking. So ఇవి మెయిన్గా factors. Category wise percentage of marks ఇవ్వడం అయితే జరిగింది. ఈ పర్సంటేజ్ కనుక మీకు వచ్చినట్లయితే మీ యొక్క కేటగిరీ వైజ్ మీరు క్వాలిఫై అయినట్లు. అంటే పీఈటీ అండ్ పిఎస్టీకి వెళ్తాకి అంత స్కోప్ ఉండకపోవచ్చు, బట్ కేటగిరీ వైజ్ అయితే క్వాలిఫై అయినట్లు. ఇది ఒకటైతే గుర్తుపెట్టుకోండి. అలాగే పీఈటీ అండ్ పిఎస్టీకి వెళ్తాకి ఏ రేషియోలో తీస్తారు, ఎలా తీస్తారు అనేది కూడా ఒకసారి మీకు క్లారిటీ ఇస్తాను. ఆల్రెడీ గత వీడియోలో చేశాను, బట్ ఇప్పుడు కూడా తర్వాత ఇప్పుడు క్లారిటీ ఇస్తాను. Unreserved thirty percent, O B C E W S twenty five percent, S C S T category twenty percent. Okay, ఈ లెక్క ప్రకారం చూసుకున్నట్టయితే అన్రిజర్వ్ థర్టీ పర్సెంట్ అంటే నలభై ఎనిమిది మార్కులు, O B C E W S twenty five percent అంటే నలభై మార్కులు, అలాగే ఎస్సీ ఎస్టీ ట్వంటీ పర్సెంట్ అంటే ముప్పై రెండు మార్కులు. ఇవి వస్తే మీకు జస్ట్ కేటగిరీ వైజ్ మీరు క్వాలిఫై అయినట్లు మాత్రమే. అర్థమైందా? ఇది ఒకటైతే గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పీఈటీ అండ్ పిఎస్టీకి మెడికల్కి సంబంధించి ఏ రేషియోలో మిమ్మల్ని పిలుస్తారనేది ఇప్పుడు ఒకసారి మీకు క్లారిటీ ఇస్తాను. ఆల్రెడీ గతంలో నేనైతే చెప్పాను, బట్ కొంతమంది ఎప్పటికప్పుడు కొత్తగా చూసే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా ఒకసారి ఈ వీడియోకి సంబంధించి కొత్తగా చూస్తే క్లారిటీ అనేది మీకు వస్తుంది. ఇప్పుడు ఒకసారి చూసుకున్నట్టయితే ఇది అఫీషియల్ నోటిఫికేషన్ పారా ఫోర్టీన్ పాయింట్ ఫోర్లోకి అయితే వెళ్ళండి. అఫీషియల్ నోటిఫికేషన్ ఓపెన్ చేసి పారా ఫోర్టీన్ పాయింట్ ఫోర్లోకి వచ్చినట్టయితే ఇక్కడ male and female candidates will be short listed for state wise, area wise, category wise on the basis of merit of the computer based examination for appearing P E T and P S T. The number of candidates of shortlisted for P E T and P S T on the merit basis of the computer based examination will be about to eight times of the number of vacancies. అంటే మీ యొక్క state wise, area wise, category wise ఒక పోస్ట్కి ఎనిమిది మందిని చొప్పున పీఈటీ అండ్ పిఎస్టీకి అయితే పిలుస్తారు. ఫర్ సపోజ్ మీకు వచ్చేసి ఒక వంద పోస్టులు కేటాయించారనుకోండి, వంద ఇంటూ ఎనిమిది అంటే మీ కేటగిరీకి ఒక వంద పోస్టులు కనుక కేటాయించినట్లయితే, ఓకే ఫర్ సపోజ్ దానికి సంబంధించి మీ కేటగిరీకి సంబంధించి ఒక ఎనిమిది వందల మంది పీఈటీ అండ్ పిఎస్టీకి అయితే షార్ట్ లిస్ట్ అవుతారు. అర్థమైందా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మెడికల్కి సంబంధించి కూడా పారా ఫోర్టీన్ పాయింట్ సిక్స్లో అప్డేట్ అవడం అయితే జరిగింది. ఇక్కడ ఒకసారి చూసుకున్నట్టయితే male and female candidates who qualify in the P E T and P S T, అంటే ఎవరైతే పీఈటీ అండ్ పిఎస్టీలో క్వాలిఫై అయిన క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళని state wise, area wise and category wise ఇక్కడ మీ యొక్క ఎగ్జామ్లో వచ్చిన మెరిట్ మార్కుల్ని బట్టి ఒక పోస్ట్కి ఇద్దరని చెప్పున, ఇక్కడ చూడండి ఒక పోస్ట్కి ఇద్దరని చెప్పున మెడికల్కి పిలవడం అయితే జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో అర్థమైంది కదా మీకు, పీఈటీ అండ్ పిఎస్టీకి సంబంధించి ఒక పోస్ట్కి ఎనిమిది మందిని చెప్పున క్వాలిఫై అయితే చేస్తారు. మెడికల్కి సంబంధించి మీకు వచ్చిన ఎగ్జామ్లో మెరిట్ మార్కులను బట్టి ఒక పోస్ట్కి ఇద్దరిని చెప్పున క్వాలిఫై చేయడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, దీంతో మీకు ఒక క్లారిటీ అయితే వచ్చింది కదా. ఇప్పుడు ఏంటంటే మినిమం పాస్ మార్క్స్ అంటే కేటగిరీ వైజ్ మనం ఏవైతే డిస్కస్ చేసుకున్న పాస్ మార్క్స్ మినిమం క్వాలిఫై అవ్వాల్సినవి ఉన్నాయో కేటగిరీ వైజ్ ఆ మార్క్స్ వచ్చినప్పటికీ లాస్ట్ టైం వచ్చేసి వాళ్ళకు కూడా జాబ్లు వచ్చినాయి. అర్థమైందా? ఇప్పుడు దానికి గల కారణం ఏంటి, వాళ్ళకి ఆ మార్క్స్ వచ్చినా కూడా ఎందుకు వచ్చినాయి అనేది ఇప్పుడు చెప్తే జాగ్రత్తగా వినండి. ఎందుకనంటే అక్కడ చూసుకున్నట్టయితే వాళ్ళకి కేటాయించిన పోస్టులు కొంచెం ఎక్కువ, పైగా అక్కడ వాళ్ళకి తగినంత కాంపిటీషన్ కూడా లేదు చెప్పాలంటే. అందుకని చెప్పి కట్ ఆఫ్స్ అనేవి అక్కడ మాత్రం డ్రాప్ అయినాయి. మిగిలిన చోట్ల కొంచెం ఎక్కువ కట్ ఆఫ్స్ అయితే ఉన్నాయి. మోస్ట్లీ అక్కడ నక్సల్ ఏరియాలో ఎక్కువ ఉన్నాయండి. ఓకే, ఇప్పుడు మనం డిస్కస్ చేయబోయేవి ఉంటాయి నీకు ఇప్పుడు ఈ వీడియోలోనే, తర్వాత ఇప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అక్కడ కట్ ఆఫ్స్ అనేవి గల డ్రాప్ అవడానికి గల కారణం ఏంటంటే మోస్ట్లీ నక్సల్ ఏరియాస్లోనే ఉంటాయి. ఎందుకంటే నక్సల్ ఏరియా చూసుకున్నట్టయితే నక్సల్ ఏరియాస్లో జిల్లాలు అనేవి తక్కువ ఉంటాయి. అలాగే అక్కడ నుంచి అప్లై చేసే వాళ్ళు కూడా కొంచెం తక్కువ మందే ఉంటారు. ఓకే, దీని కారణంగా మెయిన్గా నక్సల్ ఏరియాస్లో ఉన్న వారికి కొన్ని కేటగిరీలకి మినిమం కట్ ఆఫ్ వచ్చిన అదే మినిమం కట్ ఆఫ్ మార్క్స్ వచ్చిన జాబ్ అయితే వచ్చింది లాస్ట్ టైం. ఇప్పుడు ఒకసారి ఆ జాబ్ వచ్చిన కేటగిరీలు ఏంటి అనేది చూసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోనూ ఉన్నాయి, తెలంగాణలోనూ ఉన్నాయి. అలాగే మీలో కొంతమందికి డౌట్ ఉంటుంది, అదేంటంటే నార్మలైజేషన్ చేసిన మార్క్స్తోనే పీఈటీ అండ్ పిఎస్టీకి వెళ్తామా లేదా ఓన్లీ రా స్కోర్తోనే పీఈటీ అండ్ పిఎస్టీకి వెళ్తామా అని. మీకు పీఈటీ అండ్ పిఎస్టీకి సంబంధించి రిజల్ట్స్ డిక్లేర్ చేస్తారు కదా, అంటే మనకు అవి ఏప్రిల్ ఎండింగ్లో కావచ్చు లేదా మేలో కావచ్చు రిజల్ట్స్ అయితే వస్తాయి. ఓకే, ఆ రిజల్ట్స్ వచ్చినప్పుడు అందులో మీకు నార్మలైజేషన్తోనే మార్క్స్ అనేవి కట్ ఆఫ్ మార్క్స్ అనేవి పెడతారు. ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. మరి ఇప్పుడు ఒకసారి కేటగిరీ వైజ్ క్వాలిఫై అయితే ఏ కేటగిరీలో ఉన్న వారికి లాస్ట్ టైం మినిమం కట్ ఆఫ్కే జాబ్ వచ్చింది అనేది ఒకసారి మాట్లాడుకుందాం. ఇప్పుడు ఒకసారి చూసుకోండి, ఇది ఏరియా, కేటగిరీ, పీఈటీ అండ్ పిఎస్టీకి పెట్టిన కట్ ఆఫ్, మెడికల్కి పెట్టిన కట్ ఆఫ్, ఫైనల్లో జాబ్ రావడానికి పెట్టిన కట్ ఆఫ్. ఇక్కడ ఒకసారి చూసుకున్నట్టయితే area Naxal area, E W S category forty point zero three four four two. ఇక్కడ ఇది పీఈటీ అండ్ పిఎస్టీకి పెట్టిన కట్ ఆఫ్. మెడికల్కి కూడా సేమ్ కట్ ఆఫే పెట్టారు, అంటే సేమ్ పర్సన్ మెడికల్కి కూడా వరకు వెళ్ళాడు, ఫైనల్లో కూడా సేమ్ పర్సన్కి జాబ్ వచ్చింది, అది బీఎస్ఎఫ్లో జాబ్ వచ్చింది. అలాగే Naxal S C category minimum cut off ఇక్కడ చూసుకున్నట్టయితే thirty two point zero zero seven two two ఈ కట్ ఆఫ్ పెట్టడం అయితే జరిగింది. ఈ కట్ ఆఫ్ ఈ పైబడి వచ్చిన వాళ్ళందరూ కూడా పీఈటీకి వెళ్ళారు. అలాగే ఇక్కడ కూడా సేమ్, అంటే కొంచెం కట్ ఆఫ్ అయితే పెరిగింది, లిటిల్ బిట్ ఆఫ్ అమౌంట్. అది ఇది ఎంత అంటే పాయింట్లోనే పెరిగింది, thirty two point zero three four six nine cut off పెట్టడం అయితే జరిగింది మెడికల్కి. అలాగే ఫైనల్లో వచ్చేసి thirty two point zero three four six nine పెట్టడం అయితే జరిగింది, బీఎస్ఎఫ్ జాబ్ అయితే వచ్చింది. అలాగే నక్సల్ ఎస్టీ కేటగిరీ చూసుకున్నట్టయితే thirty two point zero zero eight double six cut off పెట్టడం అయితే జరిగింది, ఇది పీఈటీ అండ్ పిఎస్టీకి. మెడికల్కి వచ్చేసి thirty two point one three three seven zero cut off పెట్టడం అయితే జరిగింది. అలాగే ఫైనల్లో జాబ్ వచ్చేసి thirty two point nine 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 two nine cut off పెట్టడం అయితే జరిగింది. ఐటీబీపీలో జాబ్ రావడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్లో మేల్ కేటగిరీకి సంబంధించి అలా కట్ ఆఫ్ పెట్టడం అయితే జరిగింది. దానికి సంబంధించి ఈడబ్ల్యూఎస్, ఎస్సీ, ఎస్టీ, నక్సల్ జిల్లాల్లో ఉన్న ఈ మూడు కేటగిరీలకి మినిమంలో జాబ్ రావడమే జరిగింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోనే ఫీమేల్ కేటగిరీకి సంబంధించి ఒకసారి కట్ ఆఫ్ చూసుకున్నట్టయితే ఓన్లీ నక్సల్ డిస్టిక్లోనే ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి forty point zero five seven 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 cut off ఉండడమే జరిగింది. అలాగే మెడికల్ ఈ మెడికల్ కట్ ఆఫ్ చూసుకున్నట్టయితే forty point seven two nine nine eight cut off పెట్టడమే జరిగింది. అలాగే ఫైనల్లో జాబ్ వచ్చే కట్ ఆఫ్ కూడా ఇదే forty point seven two nine nine eight cut off పెట్టడమే జరిగింది. ఐటీబీపీలో జాబ్ రావడమే జరిగింది. అంటే ఆంధ్రప్రదేశ్లో ఫీమేల్ కేటగిరీకి సంబంధించి ఓన్లీ లాస్ట్ టైము ఈ మినిమం మార్క్స్ వస్తే కేటగిరీ వచ్చిన జాబ్ ఏంటంటే ఓన్లీ నక్సల్ డిస్టిక్లో ఉన్న ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి మాత్రమే తక్కువ మార్కులకి జాబ్ రావడమే జరిగింది. అంటే మినిమం జస్ట్ మీ కేటగిరీ వైజ్ క్వాలిఫై అయితే వచ్చిన జాబ్, అర్థమైందా? ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి తెలంగాణ స్టేట్ మేల్ క్యాండిడేట్స్కి సంబంధించి ఒకసారి చూసుకున్నట్టయితే జనరల్ ఈడబ్ల్యూఎస్ వారికి forty point zero zero three nine eight cut off పెట్టడమే జరిగింది. అలాగే ఇదేంటంటే P E T cut off forty point nine four seven six one P E T cut off అయితే పెట్టారు. ఫైనల్లో కూడా ఈ యొక్క పీఈటీ కట్ ఆఫ్ ఉన్న పర్సన్కి జాబ్ రావడమే జరిగింది, అది సిఆర్పిఎఫ్లో వచ్చింది. ఇక నెక్స్ట్ నక్సల్లో ఉన్న ఈడబ్ల్యూఎస్ పర్సన్కి వచ్చేసి forty one point three two six five six, అంటే ఇది యాక్చువల్గా ఫార్టీ రావాలి కదా, నేనైతే ఒక మార్కే కదా ఎక్కువ ఉందని చెప్పి కన్సిడర్ చేసే చెప్పడం అయితే జరుగుతుంది. తర్వాత మెడికల్లో వచ్చేసి forty one point eight nine three two four cut off పెట్టడం అయితే జరిగింది. ఓకే, ఫైనల్లో వచ్చేసి forty one point eight nine three two four cut off పెట్టడం అయితే జరిగింది, సిఐఎస్ఎఫ్లో వచ్చింది జాబు. ఇక నక్సల్ ఎస్సీ కేటగిరీకి చూసుకున్నట్లయితే thirty two point zero two one four four cut off పెట్టడమే జరిగింది. మెడికల్కి వచ్చేసి thirty two point zero four four one two cut off పెట్టడమే జరిగింది. ఫైనల్లో కూడా సేమ్ ఇదే పర్సన్కి ఇదే పర్సన్ కూడా సెలెక్ట్ అయ్యాడు, జాబ్ కూడా వచ్చింది, బీఎస్ఎఫ్ జాబ్ వచ్చింది, మెడికల్ ఫిట్ అయ్యాడు, ఫైనల్లో జాబ్ వచ్చింది. నక్సల్ ఓబీసీ వారికి చూసుకున్నట్టయితే ఫార్టీ వన్ పాయింట్, అంటే ఇక్కడ చెప్పే కదా ఒక్క మార్కే డిఫరెన్స్ ఉంది, అందుకని చెప్పి వీళ్ళని వీళ్ళని కూడా కన్సిడర్ చేయడమే జరిగింది. Forty one point six one eight five three cut off పెట్టడమే జరిగింది. అలాగే ఇంకా నెక్స్ట్ వచ్చేసి మెడికల్కి వచ్చేసి forty one point seven six nine seven two cut off పెట్టడమే జరిగింది. ఫైనల్ వచ్చేసి forty two point nine five four five eight cut off పెట్టడమే జరిగింది. ఐటీబీపీలో జాబ్ వచ్చింది. అలాగే తెలంగాణ స్టేట్ ఫీమేల్ క్యాండిడేట్స్కి ఒకసారి చూసుకున్నట్టయితే జనరల్ ఈడబ్ల్యూఎస్ వారికి forty point two five zero zero five పెట్టడం అయితే జరిగింది. Forty two point five six eight two four medical cut off అయితే పెట్టారు. Forty two point five six eight two four ఇదే పర్సన్కి జాబ్ రావడం అయితే జరిగింది, బీఎస్ఎఫ్లో వచ్చింది. ఇక్కడైతే టూ మార్క్స్ కట్ ఆఫ్ అనేది పెరిగింది, అంటే పీఈటీ అండ్ పిఎస్టీ నుంచి మెడికల్కి టూ మార్క్స్ కట్ ఆఫ్ అయితే పెరిగింది. యాక్చువల్గా ఇక్కడ ఉన్న పర్సన్కి ప్రాబ్లం ఏంటంటే ఈ కప్ ఈ యొక్క కట్ ఆఫ్ వచ్చిన పర్సన్ పీఈటీ అండ్ పిఎస్టీలో రిజెక్ట్ అవ్వచ్చు, లేదు పీఈటీ అండ్ పిఎస్టీలో క్వాలిఫై అయ్యి ఉండకపోవచ్చు. ఓకే, ఇలా రకరకాల రీజన్స్ అయితే ఉంటాయి. It may be అసలు అతను అటెండ్ అవ్వకపోయి ఉండొచ్చు, లేదు అటెండ్ అయ్యి ఫిజికల్ క్వాలిఫై అయ్యి అంటే పీఈటీ అండ్ పిఎస్టీకి క్వాలిఫై అయ్యి మెడికల్కి సరిపడినంత కట్ ఆఫ్ రాకపోయి ఉండొచ్చు. అర్థమైందా? అంటే మనకి చెప్పాం కదా మెడికల్కి సంబంధించి ఒక పోస్ట్కి ఇద్దరిని చెప్పిన పిలుస్తారని. సో ఇన్ని కారణాలు అయితే ఉంటాయి. ఓకే, ఇక్కడ నక్సల్ ఎస్సీ కేటగిరీకి చూసుకున్నట్టయితే thirty two point two two zero three two cut off పెట్టడమే జరిగింది. అలాగే మెడికల్కి వచ్చేసి thirty two point seven zero three five one cut off పెట్టడమే జరిగింది. ఫైనల్లో కూడా సేమ్ పర్సన్కే జాబ్ వచ్చింది, ఎస్ఎస్బీలో వచ్చింది. నక్సల్ ఓబీసీ వారికి చూసుకున్నట్టయితే forty point one four seven zero one four seven nine cut off పెట్టడమే జరిగింది. ఇక్కడైతే కట్ ఆఫ్ కొంచెం పెరిగింది, ఒక మార్క్ అయితే పెరిగింది పీఈటీ అండ్ పిఎస్టీకి నుంచి మెడికల్కి forty one point four eight four three four medical cut off పెట్టడమే జరిగింది.
అలాగే forty one point four eight four three four same cut off job ఉన్న అదే సేమ్ కట్ ఆఫ్ మార్క్స్ ఉన్న పర్సన్కే జాబ్ అయితే వచ్చింది, అది ఎస్ఎస్బిలో వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏంటంటే క్లారిటీగా అర్థమైంది కదా ఏవేవి కేటగిరీలకి అసలు మినిమం పాస్ అయితే జాబ్ వచ్చింది లాస్ట్ టైం అనేవి. బ్రదర్ మరి లాస్ట్ టైం వచ్చింది కదా, ఈసారి కూడా ఇలాగే ఉంటుందా అంటే చెప్పలేమండి. ఒక్కొక్క కేటగిరీకి మళ్ళీ ఈసారి ఇలాగే ఉండొచ్చు, లేదంటే ఇంకొంచెం పెరిగే అవకాశం ఉంది. ఎక్కువైతే పెద్ద డిఫరెన్స్ ఉండదు. పైగా మీకున్నది అవకాశం ఏంటంటే ఈసారి అందరితో పోల్చుకుంటే ఇప్పుడు మనం ఏవైతే డిస్కస్ చేసామో మళ్ళీ ఈ కేటగిరీలకే కొంచెం మళ్ళీ తక్కువ కట్ ఆఫ్ అయితే ఉంటుంది. ఎందుకని అనగా నేను ఒకసారి పోస్టుల వైజ్ కూడా చెక్ చేశాను. లాస్ట్ టైంతో కంపేర్ చేస్తే లాస్ట్ టైం ఎలాగైతే పోస్టులు కేటాయించారో ఈసారి కూడా పోస్టులు అనేవి నక్సల్ డిస్ట్రిక్ట్స్లో ఉన్న వాళ్ళకి ఎక్కువ పోస్టులు కూడా కేటాయించడం అయితే జరిగింది. సో ఈ కారణంగా చూసుకున్నా కూడా ఈసారి ఇప్పుడు మనం డిస్కస్ చేసిన కేటగిరీలకి కొంచెం తక్కువ కట్ ఆఫ్ నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి.